ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన మూడు నెలలకి వాంతులు అయితే స్టార్ట్ అయినాయి. నాకేమో బాగా ఆకలేసేది, ఏదో ఒకటి తినాలనిపించేది. అలా ఇష్టపడి తిన్నదేమో వామిటింగ్ అయిపోయి చాలా నీరసంగా అయిపోయేదాన్ని. ఒక రోజైతే నేను నిద్రపోతుంటే నా కల్లో కడుపు నిండా వంకాయ కూరతో తిన్నట్టుగా వచ్చింది.
ఒక తర్వాత
తర్వాత నిద్ర లేచి చూస్తే ఇది కల అనిపించింది. అబ్బా, ఇది నిజమైతే ఎంత బాగుండో అనిపించింది ఆ టైంలో. ఇంకా అదే జోరు మీద లేచి మజ్జిగన్నం కలుపుకొని కొంచెం తిన్నాను, అది కూడా వాంతి అయిపోయింది.
ఆ టైంలోనే మా అత్తయ్య వాళ్ళ సిస్టర్ వచ్చింది.
ఎందుకంటే వాళ్ళు పూరీలు తీసేసి రేకుల షెడ్ కట్టాలని చెప్పేసి నన్ను మా వారిని తీసుకెళ్తాకైతే వచ్చింది.
తర్వాత వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ ఇల్లు కడతమైతే మొదలు పెట్టాము.
అప్పటికి కూడా వాంతులు అవుతానే ఉన్నాయి, తగ్గట్లేదు. ఒక రోజైతే చాలా బాగా ఆకలి అనిపిస్తుంది, పని అయితే చేస్తా ఉన్నాము. ఆ టైంలో వాళ్ళ ఇంటి పక్కన ఒక అమ్మాయి వేడివేడి అన్నంలో గోంగూర కర్రీ వేసుకొని తింటుంది. అమ్మాయి తింటా ఉంటుంటే నాకేమో తినాలి తినాలి అనిపిస్తుంది. వెంటనే మా పెద్దత్తని అడిగాను, నాకు గోంగూర కర్రీ చేసి పెట్టత్త తినాలనిపించింది అని అడిగాను.
అప్పుడు మా పెద్దత్త ఏమనిందో తెలుసా? నెక్స్ట్ వీడియోలో చూసేయండి.